రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద కురిసిన అకాల వర్షానికి వరిధాన్యం తడిసి ముద్దైంది. దీంతో రైతులకు అవస్థలు తప్పలేదు. కొనుగోలు కేంద్రానికి తీసుకునొచ్చిన తడిసి ముద్దైన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని రైతులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. మరోవైపు కేంద్రాన్ని పరిశీలించిన సబ్ కలెక్టర్ వెళ్లిన కొద్దిసేపటికి ఇలా జరగడంపై రైతన్నలు విచారం వ్యక్తం చేశారు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండల కేంద్రంలో చోటు చేసుకుంది. అయితే తాండూరు నియోజకవర్గం యాలాల మండల కేంద్రంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో ఏర్పాటు చేశారు. ఇటీవల వరి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు. అయితే వరిధాన్యం కేంద్రం వద్ద ఏ విధంగా ధాన్యం కొనుగోలు ఏర్పాట్లను మంగళవారం తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ పరిశీలించారు. పరిశీలించిన కొద్దిసేపటికే అకాల వర్షం పడడంతో రైతులు తీసుకొనొచ్చిన వరిధాన్యమంతా తడిసి ముద్దైంది. దీంతో రైతులు వరిధాన్యంపై కప్పే తాడుపత్రి లేక ఇబ్బందికి గురయ్యారు. నీటి నిల్వను తొలగించినా కూడా వరిధాన్యం నీటిలో తడిసిపోయింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ తాము కేంద్రానికి తీసుకొనొచ్చిన తర్వాత పడిన వర్షానికి వరిధాన్యం తడిసి ముద్దయిందని విచారణ వ్యక్తం చేశారు. అధికారులు గుర్తించి తమ ధాన్యాన్ని తడిసినా కూడా కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు కలెక్టర్ కూడా ఈ కేంద్రాన్ని సందర్శించారని, ఆయన ఉన్నప్పుడు వర్షం పడి ఉంటే అన్ని విషయాలు తెలిసేదని ఆవేదనను విచార రూపంలో తెలియజేశారు.
నువ్వు కూడా ఎండసేపు నువ్వు కానీ మళ్ళీ వస్తానికి నువ్వు ఎండసేపు తెచ్చుకొని వాన పడినంత ఏం చేస్తావు? ఇప్పుడు ఏమొస్తావు? ఇదే తప్ప. ఇంత గవర్నమెంట్ తెలియజేయని ఏమనగా, వరి ధాన్యం మేము ఎండకు ఇలా వేసినాక సడన్గా వాన పడినందుకు మొత్తం నానిపోయిన వడ్లు. మీరు దయచేసి ఇవి తడిసినవి కానీ ఎండినవి కానీ దయచేసి కొనాలని మా యొక్క మనవి. మొత్తం.
అకాల వర్షంకి ఎండవేసిన ధాన్యం మొత్తం తడిసి ముద్దయింది. దీన్ని ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని మొత్తాన్ని కొనాలని మా యొక్క మనవి చేస్తున్నాము. రైతులది ఒక్కరిది కాదు, మొత్తానికి ఉన్న మండలం మొత్తం యాలాల మండలంలో మొత్తంకి అకాల వర్షం వచ్చి మొత్తం ధాన్యం మొత్తం తడిసి ముద్దయిపోయింది. తడిసిన ధాన్యాన్ని కొనాలని మనవి చేస్తున్నాము.
గవర్నమెంట్కి తెలియజేయడం ఏమనగా, సడన్గా వర్షం వచ్చినందువల్ల తడిసి ముద్దయినాయి. మొలకెత్తితే కూడా గవర్నమెంట్ కొనాలని గవర్నమెంట్కు మనవి చేస్తున్నాం.
కష్టపడి మేము వీడికి తెచ్చి చేస్తే మొత్తం నా ధాన్యం అంతా నానిపోయి అంతా మాకు నష్టమైంది. ఇది కొనాలి మీరు దయచేసి ఇది చేస్తున్నాం.
తెలియజేయడం ఏమనగా, సీజన్ చాలా కాకముందే తాడిపత్రులు సబ్సిడీ మీద ఇస్తే మేము తాడిపత్రులు సబ్సిడీ తీసుకొని ఇబ్బంది పడకుండా కప్పుకుంటాము.
రైతులు ఇబ్బంది పడరు.
మంచి ఎండబెట్టి గవర్నమెంట్కి ఇస్తాము. ఇట్లా ఈ విధంగా అయితే మొలకెత్తితే కూడా గవర్నమెంట్ బాధ్యులు కొనాలి అని మనవి చేస్తున్నాను.